Telangana రాజకీయాల్లో n convention centre hot టాపిక్గా మారింది. అక్కినేని నాగార్జునకు చెందిన n convention అక్రమంగా చెరువును ఆక్రమించి నిర్మించారని తేలడంతో అధికారులు శనివారం దాన్ని కూల్చేశారు. దీనిపై స్పందించిన నాగార్జున, రేవంత్ రెడ్డి ప్రభుత్వం గచ్చిబౌలిలోని తన n convention సెంటర్ను అక్రమ కట్టడం పేరుతో కూల్చివేయడాన్ని అక్కినేని నాగార్జున తీవ్రంగా తప్పుబట్టారు. ఈ మేరకు హైడ్రా తెలంగాణ ప్రభుత్వ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఓ ప్రకటన విడుదల చేశారు. ప్రభుత్వ చర్యలతో ప్రజలు తమను తప్పుగా అనుకోకుండా ఈ ప్రకటన చేస్తున్నట్లు తెలిపారు. చట్టవిరుద్ధంగా చేసిన కూల్చివేతపై కోర్టులోనే తేల్చుకుంటానని నాగార్జున వెల్లడించారు. స్టే ఆర్డర్లు, కోర్టు కేసులకు విరుద్ధంగా ఎన్ కన్వెన్షన్కు కూల్చివేతలు చేపట్టడం బాధాకరమని అక్కినేని నాగార్జున తన ప్రకటనలో తెలిపారు. దీనిపై స్పందించిన cm revanth reddy ఎన్ని ఒత్తిడులు వచ్చినా ఈ విషయంలో తగ్గేదేలే అని తేల్చి చెప్పాడు. ఇలాంటి అక్రమ నిర్మాణాలు చేపట్టిన ఎవరినీ వదిలిపెట్టబోమని ఆయన చెప్పారు. తాజాగా ఈ వివాదంపై దర్శక నిర్మాత తమ్మారెడ్డి భరద్వాజ స్పందించారు. ఓ యూట్యూబ్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ, కూల్చడం స్టార్ట్ చేస్తే సగం hyderabadనే కూల్చేయాలంటూ షాకింగ్ కామెంట్స్ చేశారు. నాకు తెలిసినంత వరకు నాగార్జున ఆ ల్యాండ్ని కొనుక్కున్నాడు. చెరువు సైడ్ ఉన్న 3 ఎకరాల కబ్జా అని దాన్ని కూల్చమంటున్నారు. అందులో నిజమెంత అనేది తెలియదు. అయితే అక్రమంగా నిర్మించిన కట్టడాలన్నీ కూడా ఇలాగే కూలుస్తారా అంటూ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని తమ్మారెడ్డి ప్రశ్నించారు. మోకిలా పరిధిలో చాలా అక్రమ నిర్మాణాలు, ఫామ్ హౌసులు నిర్మించారు. అలా కూల్చుకుంటూ పోతే మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎక్స్ మినిస్టర్స్, సీఎం, మాజీ సీఎం, మాజీ సీఎం అమ్మాయి, అబ్బాయి అందరు ఫామ్ హౌస్లు కూల్చేయాలని ఆయన చెప్పుకొచ్చారు. hyderabadలో చాలా చెరువులు ఆక్రమించి నిర్మాణాలు చేపట్టారు. యూసఫ్గూడలో చెరువు ఉండేది. ఇప్పుడు ఓ వైపు కృష్ణకాంత్ పార్క్, మరోవైపు ఇల్లు వచ్చేశాయి. మరి వాటి సంగతి ఏంటని ఆయన ప్రశ్నించారు. ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నవారితో పాటు గత ప్రభుత్వంలోని నేతల ఇల్లు కూడా కూల్చాలని, మరి కూల్చే ధైర్యం cm revanth reddy చేస్తారా అంటూ తమ్మారెడ్డి ప్రశ్నించారు. ఈ విధంగా తమ్మారెడ్డి భరద్వాజ తనదైన శైలిలో అధికార ప్రతిపక్ష నాయకులకు చురకలు అంటించారు.